Hello good morning friends. చూస్తురు కదా, యోగా అయితే స్టార్ట్ అయిపోయింది. యోగా అయితే చేస్తుర్రు ఈడ. మనం చూడొచ్చు ఇంకా ఎట్లా చేస్తుర్రు ఏందని. మొత్తం అయితే అందరూ చేస్తుర్రు చూడండి ఈడ. ఇది బ్యాక్ పెయిన్కి మంచి ఆసనం అంట. సో ఇంకా ఇట్లాంటివి అయితే చాలా ఉన్నాయి. ఇంకా మీకైతే చాలా చూపించబోతున్నాను.
ఇది చాలా ఉపయోగకరమైన ఆసనం అండి.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
రోజు చేసుకుంటూ ఉండండి. ఎస్, శ్వాస తీసుకోండి, ఆ స్థితిలో ఉండండి, నిటారుగా ఉండండి. హిప్ జాయింట్స్ లో బాగా స్ట్రెచ్ చేయబడుతుంది. ఇది కొద్ది క్షణాలు ఉండడం వల్ల మీకు దేహ ఆరోగ్యం బాగా స్ట్రెంగ్తన్ అవుతుందండి, ఆరోగ్యవంతులు అవుతారు. ఉండాలి. రిలాక్స్, రిలాక్స్, నార్మల్ సాధారణ స్థితి, పద్మాసన్, సుఖాసన్ ఏదో ఒక స్థితిలో ఉండండి. Thank you for giving this opportunity. Prabhu గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే ఉదయం ఈ యాక్టివిటీ ఫ్రీ సర్వీస్ చేయడం అనేది అందరికి సాధ్యపడదు. కానీ ప్రభు గారు అసలు అంటే ఇంట్లో కూడా సహకరి మేడం గారు కూడా ఇద్దరు కలిసి ఉదయాన్నే వాళ్ళంటే ఈ ఫైవ్ థర్టీకి ఇక్కడ రావాలంటే ఫోర్ ఓ క్లాకే లేచి నిజంగా మీరు కూర్చున్నటువంటి మ్యాట్తో సహా ఎలా అరేంజ్మెంట్ చేస్తున్నారు. అందరికీ బిగ్ క్లాప్స్ ప్లీజ్. ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అది దేంతో సాధ్యమవుతుంది? యోగాతోనే సాధ్యమవుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం, అది యోగాతోనే సాధ్యం. చెప్పండి, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, అది యోగాతోనే సాధ్యం, అది యోగాతోనే సాధ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, అది యోగాతోనే సాధ్యం, అది యోగాతోనే సాధ్యం. ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ప్రతి ఇల్లు కావాలి, యోగాకు పుట్టినిల్లు. ప్రతి ఇల్లు కావాలి, యోగాకు పుట్టినిల్లు. చెప్పండి, ప్రతి ఇల్లు కావాలి, కావాలి యోగాకు పుట్టినిల్లు. ప్రతి ఇల్లు కావాలి, అది యోగా పుట్టినిల్లు. అది యోగాకు ఇది ఇది స్లోగన్ ఉంచుకోండి. ప్రతి వాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో నిజంగా యోగా మొదలు పెట్టారంటే ఆ కుటుంబం అంతా మారిపోతుందండి. ఇక్కడ కపుల్స్ ఉన్నారు, నేను వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఇటమ్మ ఒకసారి రండి మీరు, మీరే మీరే ప్లీజ్ మీరు రండి. తర్వాత ఆ మిత్రుడు వాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు, ఫ్యామిలీతో వస్తూ ఉంటారండి వాళ్ళు. ఆ చిన్న పాప కూడా వస్తుంది, తీసుకురమ్మా ఒకసారి, మీ పేరు నాకు ఐడియా లేదు, ఏదో మీరు రండి ప్లీజ్.
వీళ్ళు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి చేస్తా ఉంటారు. చూడండి, అంటే ఏ పూర్వజన్మ సుకృ సుకృతుల ద్వారా ఇట్లా కలుస్తారు. వెరీ రేర్. ఇంట్లో ఒకరు చేస్తే ఒకరు చేయరు, కానీ వీళ్ళు నలుగురు వచ్చి చేస్తా ఉంటారు. I observe here. So కాబట్టి మీరు ఇంట్లో కూడా మీరు ఇంట్లో కూడా నిజంగా మోటివేట్ చేయండి, ఇంట్లో అందరూ మోటివేట్ చేయండి. Thank you and thank you and all sir, thank you for special thanks మీకోసం కృతి గారికి.
ధన్యవాదాలండి శంకర్ గారు. చూసారా, జీవితం అనేది ప్రవహించే నది లాంటిది. ఆ నదిలో రోజు పాత నీరు పోతూ ఉంటుంది, కొత్త నీరు వస్తూ ఉంటుంది. మన జీవితం కూడా అంతే. శ్వాస తీసుకుంటూ శ్వాస విడిచిపెట్టే వరకు ఈ యోగా మనకి ఎంతో అవసరం. ఇంకా మీకు ఏం చెప్తున్నా, కొంతమంది ఆ సద్గురువులు ఉన్నారు, వాళ్ళకి శ్వాస తీసేటప్పుడు యోగా అవసరం. వాళ్ళు ప్రాణం విడిచిపెట్టిన తర్వాత కూడా వాళ్ళని పద్మాసనంలోనే సమాధి చేస్తారు. అది పద్మాసనం వేసి యోగాలోనే అందులో సమాధి చేస్తారు. ఇది కూడా చూడండి ఎంత అదృష్టమో. ఓకే, ఇప్పుడు వీరారెడ్డి గారు అర్ధహలాసనం గురించి వివరిస్తారు.
అందరు నిల్చోండి. ఆసనం పైన పడుకోండి. హర్దహలాసన్ ఆసనం పైన పడుకోండి. పడుకోండి, ఆసనం పైన పడుకోండి. కాలు ముందుకు చాపండి. చేతులు రెండు శరీరానికి ఇరువైపులా, అరచేతులు నేలకు అదింపెట్టించండి. పైకి అవసరం లేదు, చేతులు కిందకే నేలకు అదింపెట్టించండి. శరీరానికి ఇరువైపులా ఉండాలి. కాలు రెండు కలిపి కాలు ముందుకు సాగదీసి పెట్టండి. ఇప్పుడు శ్వాస తీసుకు శరీరంలో ఉన్న చిన్న పేగు పెద్ద పేగు చక్కగా ప్రభావితం అవుతుంది ఈ స్థితిలో. స్లోగా నెమ్మది నెమ్మదిగా శ్వాస వదులుతూ నైంటీ డిగ్రీస్ తీసుకుంటూ అలాగే నెమ్మది నెమ్మదిగా కాళ్ళు చాలా స్లోగా నెమ్మదిగా దించాలి. కాళ్ళు స్పీడ్గా రావద్దు, స్లోగా రావాలి. రిలాక్స్. పవన ముక్తాసన్. కాళ్ళు రెండు కలపండి, కాలు వేలు ముందు సాగదీసి పెట్టండి. ఎడమ కాలు బాగా సాగదీసి పెట్టండి. కుడి కాలు మడవండి. రెండు చేతులు ఇంటర్లాక్ చేసి కుడి మోకాలు కింద పెట్టుకోండి. ఇప్పుడు బాగా శ్వాస తీసుకుంటూ మీ రెండు చేతులతో కుడివైపు ఉన్న కాళ్ళని కుడివైపు ఉన్న పట్టును బాగా ప్రెస్ చేయండి. First press it, press it. ఇప్పుడు శ్వాస వదులుతూ మీ నుదురు తీసుకొచ్చి కుడి మోకాలకి అణిచే ప్రయత్నం చేయాలి. నుదురు కానీ ముక్కు కానీ గడ్డం కానీ మీకు ఎలా వీలైతే అలా ప్రయత్నం చేయండి, బలవంతం చేయొద్దు. శరీరంలో ఉన్న బయట చక్కగా ప్రయత్నం చేస్తుంది. స్లోగా శ్వాస వదులుతూ తల వెనక్కి కాలు ముందుకు.
ఇప్పుడు వ్యతిరేక దిశ, ఎడమ కాలు మడవండి. రెండు చేతులు ఇంటర్లాక్ చేస్తూ ఎడమ మోకాలు కింద పెట్టుకోండి. మళ్ళీ అగైన్ బాగా శ్వాస నింపండి. శ్వాస నింపి బాగా కాలు చేతితో కాళ్ళు బాగా ప్రెస్ చేయండి ఫస్ట్. అప్పుడే తల లాగుద్ది. ప్రెస్ చేయండి ఫస్ట్, ప్రెస్ it, press it. ఇప్పుడు శ్వాస వదిలితే మీ తలను లేపి మీ నుదురుని ఎడమ మోకాలు కానిచ్చే ప్రయత్నం చేయండి. నుదురు కానీ లేదంటే ముక్కు కానీ, మీకు ఎలా వీలైతే అలా. పొట్ట బాగా ప్రెస్ చేయబడుతుంది, పొట్ట బాగా ఒకసారిగా తగ్గినట్టు అనిపిస్తుంది. స్లోగా శ్వాస వదులుతూ కాలు ముందుకి, తల వెనక్కి. ఇప్పుడు ఒక్కొక్క కాలు చేసాం కదా, రెండు కాళ్ళు చేద్దాం. రెండు కాళ్ళు కలపండి. రెండు చేతులు ఇంటర్లాక్ చేస్తూ రెండు మోకాళ్ళ మధ్యలో కల్పించండి. మోకాళ్ళు కల్పించాలి, దూరం కావద్దు. ఇప్పుడు మళ్ళీ పూర్తి శ్వాస నింపండి. శ్వాస నింపి రెండు చేతులతో మధ్య భాగాన్ని బాగా ప్రెస్ చేయండి. First press it, press it, press it. ఇప్పుడు శ్వాస తీసుకువెళ్తూ మీ ముక్కుని రెండు మోకాళ్ళ మధ్యలో ఆనించండి. ఇప్పుడు పొట్ట మీ ముక్కు భాగం వచ్చి రెండు మోకాళ్ళ మధ్యలో ఆనాలి. ఇప్పుడు అలాగే ముందుకు వెనక్కి రండి. లేచి కూర్చున్నప్పుడు పాదాలు ఆనించండి, అలాగే వెనక్కి, ముందుకు వెనక్కి రండి. శరీరం రూపంలాగా ఉంటుంది. ముందుకు వెనక్కి, పెద్దలు కుడి ఎడమలకి, కుడి ఎడమలకి. Relax, relax, relax. ఆసనం మధ్యలోకి వచ్చి డ్రెస్ అప్ చేసుకుని రిలాక్స్ అవ్వండి. శవాసనం. Thank you అండి.
ధన్యవాదాలండి వీరారెడ్డి గారు. అచ్చా, ఇప్పుడు రజనీ గారు వజ్రాసన్ అర్ధవృష్టాసనం గురించి చెప్తారు.
యోగా చేయడానికి వచ్చిన అందరికీ శుభోదయం. అందరూ దండాసనంలో కూర్చోవాలి. రెండు కాళ్ళు ముందుకు చాపుకోవాలి. పాదాల దగ్గరగా మోకాళ్ళ దగ్గరగా ఉంచుకోవాలి. రెండు చేతులు నడుం పక్కన, మన వేళ్ళు ముందుకుండేలా నడుం పక్కన ఉంచుకోవాలి.